రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా మీకేమన్నా కొద్దిగా ఏమన్నా కొద్దిగా రేషం ఉందా పౌరుషం ఉందా అని అడుగుతా ఉన్నా మీరే కదా అన్నాడు ఎమ్మెల్యే పార్టీ మారినారు కాంగ్రెస్ వాళ్ళు చెప్పి మీరే కదా మాట్లాడింది ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళని రాళ్ళతోని కొట్టి చంపమని అన్నాడు మరి వాళ్ళు ఎవరు చంపాలి రాళ్ళని ఎవరు ఎవరిని కొట్టాలా ఈ రోజు మీరే కదా అన్నారు అన్నాడు ఆ ఇంటి మీద వాళ్ళని కాకి ఈ ఇంటి మీద వాళ్ళద్దన్నారు మరి పది మంది కాకుల్ని ఎందుకు చేర్చుకున్నావు నేను అడుగుతా ఉన్నా ఈ పది మంది కాకులు ఇవాళ ఎటు కాకుండా పోయినారు వీళ్ళు ఇవాళ గట్టిగా పోయి అడిగినాం అనుకున్నావు ఏ పార్టీ అని ఇప్పుడు రెండే లింగాలు ఉంటాయి నాకు తెలిసి అయితే ఒకటి పూలింగం రెండోది స్త్రీలింగం అంతేనా ఇప్పుడు మరి ఏ లింగాలు వీళ్ళు ఎవరు వీళ్ళు ఎటుగాని పరిస్థితిలో ఎరుకొని పోయినారు ఏ పార్టీ చెప్పలేరు ఎమ్మెల్యేలో కాదో చెప్పలేరు స్పీకర్ కాడ ఒక మాట ప్రజల కాడ ఒక మాట బయటకు వస్తే ఒక మాట ముఖ్యమంత్రి పోతే కాళ్ళు మొక్కేది ఎందుక మిమ్మల్ని గెలిపించింది తప్పకుండా అందుకే గద్వాల చైతన్యమున్న ప్రాంతం తప్పకుండా మీ చైతన్యాన్ని చూపెట్టాలి